అడుగులు గట్టిగా కొట్టాలి. ఫస్ట్ వన్, తర్వాత టూ, తర్వాత త్రీ, తర్వాత ఫోర్. ఆగండరా, చెప్పా కదా. బెండ్ డౌన్, ముచ్చుకోట్లా అన్నావు. రెడీ? మండలం వన్. తాం దిగి దిగి తాం తత్త దిగి దిగి తై తాం దిగి దిగి తాం తత్త దిగి దిగి తై తాం దిగి దిగి తాం తత్త దిగి దిగి తై తాం దిగి తాం తత్త దిగి దిగి తై తాం. Second step. Ready? Bend down. మండలం. ఎవరి దాంట్లో ఎన్ని ఉన్నాయో చూస్తున్నావు నువ్వు? అమ్మా, అలా చూడకుండా ఉండాలి. లాస్ట్లో మేము క్లాస్ కొడతాం, ఓకేనా? Bend down. Ready? Two. కంగారు పడకు. పడవు పడవు. ఒరే మీరు పడరు. నేను ఇక్కడ నుంచి అక్కడికి అలా వచ్చేస్తాను మీరు పడితే ఎవ్వరూ పడరు. కానీ ప్లేట్లు ఇలా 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 జరపకండి, కింద బియ్యం వెళ్తాయి కదా, స్కిడ్ అయిపోతారు. అక్కడే ఉండి చెయ్యండి, ఓకేనా? నన్ను చూడకండి, దేవుణ్ణి చూడండి, దేవుణ్ణి చూడండి, నటరాజ్ స్వామిని చూడండి. రెడీ? త్రీ. బెండ్ డౌన్, స్మైల్. ఇప్పుడు రోజు క్లాస్లో నా ముందు ఎలా చేస్తారు మీరు? అలా చేయాలి హుషారుగా. బియ్యం మీద గుచ్చుకుంటాయి నాకు తెలుసు, మరి చెయ్యాలి ఈరోజు కొంచెం.
గట్టి కొట్టు.
Ready? Bend down. Ready? Three. పట్టుకోండి పట్టుకోండి పట్టుకోవచ్చు. చాలు. పట్టుకోవడానికి నీకేమీ లేదక్క అక్కడ, నువ్వు బాగానే ఉన్నావు. ఫోర్ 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 ఫోర్. చేతులు మండలం.
Elbows up.
ఇప్పుడు వదిలేయండి రా. ఎల్బోస్ పైకి, దేవుడు చూడండి. నవ్వు నవ్వాలి కదా, అలా అలా గుచ్చుకుంటున్నా కూడా పైకి నవ్వుతూ చెయ్యాలి, అదే డ్యాన్స్ అంటే. అబ్బా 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 అనకూడదు. రెడీ? మండలం. Ready? Start. చూడకు అక్కడ, నువ్వు డ్యాన్స్ చేసుకో. దేవుణ్ణి చూడండి, నన్ను కాదు. తిప్ప ఏం కాదు, టెన్షన్ పడకు. సెకండ్
స్టెప్, థర్డ్ స్టెప్ ప్లేట్లో ఉండవు. Fourth step ready ready డైరెక్ట్గా ఫోర్త్ స్టెప్. దేవుణ్ణి చూడండి. రెడీ రెడీయా? స్టార్ట్.
తా
గొంతేస్తున్నావు. రెండు కాళ్ళతో ఫోర్త్ స్టెప్ చేస్తున్నావు. రెడీ, చేతులు పైకి. ఫోర్, బెండా. రెడీ, చేతులు పైకి. నువ్వు టెన్షన్ పడుతున్నావు బాగా. ఏం టెన్షన్ పడకు, పడవు. ఇంతవరకు ఎవరు పడలేదు. నువ్వు పడతావా ఫస్టా? ఏం కాదు. దా, చేతులు పైకి పెట్టుకో, దేవుడు చూడు. Ready, right leg, right leg. Ready, start. One, two, three, four. Tension పడకండి, టెన్షన్ మీరు తప్పులు చేస్తున్నారు. Ready, two two two. మీరు టెన్షన్లో మీకు వచ్చిన స్టెప్లు కూడా మర్చిపోతున్నారు. పడిపోతారేమో అనుకుంటున్నారు, పడరు అని చెప్తున్నారు. రెడీ, చేతులు పైకి. Ready, show. Ready, two.
తాం
కొట్టు, గట్టిగా కొట్టచ్చు, ఏం కాదురా.
గట్టి కొట్టు, గట్టి కొట్టు.
వన్, రెడీ. కాలు కింద పెట్టకూడదు, పెడితే గజ్జలు చేయాలి నాకు. ఇవ్వవా? మరి కాలు కింద పెట్టావు కదా, అవుట్ నువ్వు. అది అవుట్ అంటారు దాన్ని. Ready, bend down. One. కొట్టు గట్టిగా, ఏం కాదు. చాలు, ఇప్పటికీ మీరు టెన్షన్ పడిపోతున్నారు దానికి. దాచుకుంటున్నావా? ఇంటికి పట్టుకెళ్తావా?
ఓయ్,
లెఫ్ట్ లెగ్, నడుము మీద చేతులు, నడుము మీద చేతులు.
ఆప్షన్ రైట్. నడుం పైన చేతులు.
నువ్వు వంగే ఉన్నావు ఎందుకు పాప? నడుము మీద చేతులు, ఎడమ కాలు వెనక్కి పెట్టండి. Left leg back, left leg back.
Ammu left leg back, left leg left.
అదే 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 పెట్టు వెనక్కి. దిగండి ప్లేట్లో, ప్లేట్లోంచి దిగండి రా కిందకి.
అదే అదే నీకు ఇది
కిందకి దిగిపోండి. ఇప్పుడు వెళ్ళండి.
బయటకు వచ్చేసి
మండలం పెట్టండి,
మండలం.
పూర్ణ మండలం.
పూర్ణమండలం.
లేవండి మళ్ళీ.
పూర్ణమండలం.
నన్ను చూస్తారేరా, దేవుణ్ణి చూడండి రా.
స్ట్రైట్.
పైకి అక్కడ కూర్చుంటే పోయే. One, two, Three four five six seven eight. మండలం. అప్పుడే మోకాళ్ళు మీకు టక్ టక్ అంటున్నాయి. ఆ? ఈ డాన్స్ కూడా లేకపోతే ఏంటి ఎక్సర్సైజ్? జంప్ చేయండి. One two ready, bend down, ready start. One two one. ఇది ఈ స్టెప్ రా. Very good. Running వస్తావా? ఆ బియ్యం అక్కడ వేయండి, వంపేయండి. ప్లేట్ ప్లేట్ తీసుకోండి, ప్లేట్ మీదే. అక్కడ వంపేయండి బియ్యం, కింద వేసేయండి.
బియ్యం కింద ఇక్కడ వేసే.
ఇప్పుడు ఈ ప్లేట్ తీసుకెళ్ళి మీ పేరెంట్స్కి ఇచ్చేసుకోండి. ప్లేట్లో భోజనం చేయడాలు, టిఫిన్ చేయడాలు అట్లాంటివి చేయకండి. ఇది మీకు ఎప్పటికీ గుర్తు పిల్లలకి, ఓకేనా? దేవుడు నీట్గా కడుక్కొని దేవుడి దగ్గర ఒక పక్కన పెట్టుకోండి. మీ గజ్జలు ఎప్పుడైతే డస్ట్ పడతాయో, బాగా వాడి వాడి పాడవుతాయో, అప్పుడు మళ్ళీ గజ్జలు నీట్గా క్లీన్ చేసుకొని పసుపు రాసి దాంట్లో పెట్టి పెట్టుకోండి. బయట గజ్జలు దేవుడి దగ్గర పెట్టద్దు, ఓకేనా? వింటున్నారా? మీకే ఏంటి దీంట్లో మళ్ళీ భోజనం నా ప్లేట్ నా ప్లేట్లో భోజనం పెట్టు తింటా ఇలాంటివి చేయకూడదు. గజ్జలు వేసుకొని చెప్పులు అసలు వేసుకోకూడదు. వాష్రూమ్కి మీరు వెళ్ళినా గజ్జలు విప్పి వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చి మళ్ళీ గజ్జలు కట్టుకోవాలి. ఇవన్నీ పాటించాలి. గజ్జలు వేసుకొని.